Vanka Ravindranath.
అధ్యక్ష, తమకు నమస్కారం చెప్తూ మినిస్టర్ ఫర్ హ్యూమన్ రిసోర్సెస్ వారి యొక్క వారి కోసం మన రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో పాఠశాలలు కనీస సదుపాయాలు పిల్లలకి కలగజేయడం లేదు అధ్యక్ష. ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్లో టాయిలెట్స్ చాలా అధ్వాన్నంగా ఉంటున్నాయి అధ్యక్ష. పిల్లలు మలమూత్రాలు చేయడం కూడా చాలా హెసిటేట్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విధంగా వారు అనారోగ్యానికి కూడా వారు గురవుతున్నారు. అలాగే ఒక ప్రభుత్వం ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్ మీద ఒక అజమాయిషి ఉండాలి, అన్ని ఆ- ఆ విధంగా పాటించాలి. ప్రతి స్కూల్లో ఒక కౌన్సిలర్ ఉండాలి అధ్యక్ష. వాళ్ళకు ఉండేటటువంటి ఆ టెన్షన్ రిలీఫ్ అవ్వడానికి కౌన్సిలర్ పెట్టాలి.
దయచేసి మె- మెంబర్స్ అందరికీ
అది పెట్టట్లేదు అధ్యక్ష.
రవీంద్ర గారు, ఇప్పుడు ఈ స్పెషల్ మెన్షన్ రాసేటప్పుడు ఒకే సబ్జెక్ట్ ఉండాలి. మెంబర్లందరికీ చెప్పేది ఏంటంటే ఒకటే సబ్జెక్టు రిఫ్లెక్ట్ అవ్వాలి. మల్టిపుల్ సబ్జెక్ట్స్ ఇందులో రిఫ్లెక్షన్ కానీ ఎక్కువ లెంగ్త్ ఇది కానీ దయచేసి రేపటి నుంచి చేయొద్దని చెప్పి మనవి.
తప్పకుండానండి.
ప్లీజ్ please please
ఇది ఒకటే సబ్జెక్ట్ అండి, ఓన్లీ ఎడ్యుకేషన్ మీద, ఎడ్యుకేషన్ ఒక ప్రైమరీ స్కూల్స్ మీద. ముఖ్యంగా ఈ ప్రైమరీ స్కూల్స్లో మన మన ప్రైవేట్ స్కూల్స్లో పిల్లలకి పాలిస్టర్ డ్రెస్సులు ఎక్కువ ఇస్తున్నారు అధ్యక్ష. పాలిస్టర్ డ్రెస్ ఇవ్వడం మూలంగా ఆ పిల్లలు ఆ చిన్న వయసులో స్కిన్ డిసీజెస్ వస్తాయి. కలర్డ్ పాలిస్టర్ వాడడం మూలంగా ఆ, వాళ్ళకి అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అనేక యూరోపియన్ దేశాల్లో కూడా పాలిస్టర్ డ్రెస్సులు పూర్తిగా వాళ్ళు బహిష్కరించారు అధ్యక్ష. అందువల్ల మన ప్రైవేట్ స్కూళ్ళలో కూడా మన ప్రభుత్వ స్కూల్ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ దుస్తులు వాడేలా చేస్తే వారి ఆరోగ్యం బాగుంటుంది అధ్యక్ష. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజు నుంచి ఒక దసరా సెలవులు వచ్చినాయి అధ్యక్ష. అనేక ప్రైవేట్ పాఠశాలలు దసరా సెలవులు ఇవ్వట్లేదు అధ్యక్ష. ట్వంటీ ఫోర్త్ను కొన్ని, ట్వంటీ సిక్స్ను కొన్ని కొన్ని ఇస్తున్నాయి.
please
అ- అది కూడా ఒక ఒక మన ప్రభుత్వం ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు గవర్నమెంట్ ఏ రూల్స్ అయితే వచ్చిందో ఆ రూల్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్ కూడా ఒక వాళ్ళకి వచ్చేలాగా, అలాగే ఈ పిల్లలకి ఉండేటువంటి ఆ యొక్క హాలిడేస్ వాళ్ళు ఎంజాయ్ చేస్తే వాళ్ళ మనోవికాసం ఎంతో చాలా చాలా చక్కగా ఉంటుంది.
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి
రాష్ట్రంలో ఉండేటటువంటి గవర్నమెంట్ స్కూల్తో ఈక్వల్గా చేయాలని నేను కోరుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్.